Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. మనకందరికీ తెలిసిన విధంగా భాద్రపద మాసంలో మనమందరము వినాయక చవితి గురించి ఎదురు చూస్తుంటాము. కానీ అంతకంటే ముందే మనకు ఇంకొక శుభతిథి శుభతిథి ఉంది. ఆ శుభతిథి గురించి ఇప్పుడే తెలుసుకుందాం. మనం ఇప్పుడుంటున్న కల్పము పేరు శ్వేత వరాహ కల్పము. అనగా ఈ కల్పానికి ముఖ్యమైన దేవుడు అనగా varaha swamy, యజ్ఞ varaha swamy. రాబోయే భాద్రపద శుక్ల తృతీయ రోజు varaha swamy గారి జయంతి. ఈరోజు varaha swamy వారిని మనం తలుచుకోవాలి. మీకందరికీ తెలిసిన విధంగా శ్రీ వరాహమూర్తి లేదా వరాహ అవతారము, varahaswamy ఇవన్నీ శ్రీ మహావిష్ణువు యొక్క మూడవ అవతారము. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు మరియు వరాహ అవతారము మన దశావతారాల్లో ఒకటని మీకందరికీ విదితమే. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని ఉద్ధరిస్తారు, వేదములను కాపాడుతారు. ఈయనకు ఆదివరాహమూర్తి, యజ్ఞవరాహమూర్తి అని పలు నామాలు కూడా ఉన్నాయి. మీకందరికీ తెలిసిన విధంగా తిరుమల కొండపై మొట్టమొదటగా వెలిసిన స్వామివారు వీరే. వీరి అనుమతితోనే మన శ్రీనివాసుడు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఈ హిరణ్యాక్షుని చంపే తరుణంలో వరాహావతారంలో ఉన్న మహావిష్ణువుకి శ్రీ varahi ఎంతో సహకరించారు. హిరణ్యాక్షుణ్ణి చంపేందుకు వరా varahi అమ్మవారు తన శక్తిని వరాహావతారంలో నింపారు. ఇది మనకందరికీ తెలిసినదే. సో varahi అమ్మవారిని పూజించేవారు కూడా ఈరోజు varahi అమ్మవారిని మరియు వరాహస్వామి వారిని తలుచుకుంటే ఎంతో శుభకరం. ఇప్పుడు ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. varahaswamy వారిని ఈరోజు varahaswamy వారికి అనగా ఆది varahaswamy లేదా యజ్ఞ varahaswamy వారికి షోడశోపచారాలు కానీ లేక కనీసం పంచోపచారాలైనను చేయండి. ఆ పూజలో మీరు తెల్లని పూలను పూలను ఉపయోగించి పూజ చేస్తే స్వామివారు చాలా ప్రీతి ప్రీతి పొందుతారు. ఈరోజు భూదానం చేసిన, వెండి దానం చేసిన సకల శుభాలు కలుగుతాయి మరియు ఎన్నో రెట్ల ఫలితం మీరు పొందగలుగుతారు. పంచ ఉపచారములు అనగా గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యములను పంచ ఉపచారములని అంటారు.